ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చి పదిహేడు. సేవకుని ప్రధాన లక్ష్యం ఆయనకిష్టులమై ఉండవాలని మిగుల అపేక్షించుచున్నాము. రెండవ కొరింథీ ఐదు తొమ్మిది. మిగుల అపేక్షించుచున్నాము. మన ముందున్న లక్ష్యాన్ని సాధించడానికి విజ్ఞతతో కూడిన నిర్ణయము మరియు ప్రయత్నం కావాలి. సంవత్సరాది నుండి చివరి వరకు లక్ష్య సాధనకు మనము ప్రాధాన్యతనిస్తూ నిబద్ధత చూపాలి. ఆత్మల రక్షణ, సంఘ స్థాపన, ఉజ్జీవ సభలు మాత్రమే ప్రాధాన్యత కాదు, కానీ ఆయనకిష్టులమై ఉండడానికి బదు బద్ధులము కావాలి. ఆధ్యాత్మిక అనుభవం కొదువుగా ఉండడము వైఫల్యానికి నడిపించదు, కానీ మన లక్ష్యం పట్ల నిర్లక్ష్య ధోరణి చూపడము, లక్ష్య సాధన నుండి దృష్టిని మళ్లించడము అపజయానికి దారితీస్తుంది. కనీసం వారానికి ఒకసారి దేవుని ఎదుట నిన్ను నీవు పరీక్షించుకో. నీ జీవితము దేవుడు నీ కొరకు నిర్దేశించిన ప్రమాణాల ప్రకారము ఉండేలాగా నిన్ను నీవు సరిచేసుకో. ఈ విషయంలో పౌలు మాదిరిని జ్ఞాపకం చేసుకో. దేవునికి ఇష్టడివై జీవించడానికి నిన్ను నీవే దేవునికి కనపరుచుకుంటా. రెండవ తిమోతి రెండు పదిహేను. నీ ప్రధాన లక్ష్యం. నిన్ను నీ ప్రధాన లక్ష్యం నుండి తప్పించే ఇతర లక్ష్యాలు నీవు ఆయన సేవ చేయకుండా నిన్ను వెనుకకు మళ్ళిస్తాయి. నీ లక్ష్యము నిన్నెక్కడికి నడిపిస్తుందో నీవే వివేచించినప్పుడు యేసు వైపు చూచుచు హెబ్రీ పన్నెండు రెండు ముందుకు నడవడం ఎంత ముఖ్యమో నువ్వు గ్రహించగలవు. మన లక్ష్య సాధనలో మన శరీరం మనల్ని ఆటంకపరిచే సందర్భాలు కూడా ఉంటాయి. మన శరీరాన్ని నియంత్రించుకోవలసిన అవసరత గురించి, దీనికున్న ప్రాముఖ్యత గురించి పౌలు చెప్పాడు. నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోపరుచుకొంచున్నాను. మొదటి కొరింథీ తొమ్మిది ఇరవై ఏడు. నా ప్రధాన లక్ష్యానికి ఏ ఆటంకం కలగకుండా నాకు సంబంధించినవన్నీ నా ప్రధాన లక్ష్యానికి అనుగుణంగా ఉండేలాగా చూడడం నేను అలవర్చుకోవాలి. నా అంతరంగిక జీవితమే దేవుని ఎదుట నా యోగ్యతకు ప్రమాణం. దేవుణ్ణి సంతోషపెట్టడము మరియు ఆయనకు అంగీకారంగా జీవించడము నా జీవితంలో ప్రధాన లక్ష్యంగా ఉన్నాయా, లేక నాకు ఇతర లక్ష్యాలు ఉన్నాయా? ఇతర లక్ష్యాలు ఎంత గొప్పవైనప్పటికీ అవి నిష్ప్రయోజనకరమైనవే.